భారతదేశం సంస్కృతి, చరిత్ర మరియు వైవిధ్యంతో గొప్ప భూమి. అనేక దాచిన వాస్తవాలు కనుగొనబడటానికి వేచి ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఆసక్తికరమైనవి ఉన్నాయి. అస్థిపంజర సరస్సు. భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న రూప్కుండ్ సరస్సు. సరస్సు అంచున కనిపించే వందలాది మానవ అస్థిపంజరాలు కారణంగా దీనిని తరచుగా అస్థిపంజర సరస్సు అని పిలుస్తారు. ఈ అస్థిపంజరాల మూలం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఆచారబద్ధమైన తీర్థయాత్ర నుండి ఆకస్మిక వడగళ్ల వానలో చిక్కుకున్న సైనికుల సమూహం వరకు తప్పు జరిగింది. శని సింగనాపూర్. మహారాష్ట్రలోని ఈ గ్రామం శనిదేవుడు శని పై నమ్మకంతో ప్రసిద్ధి చెందింది. విశిష్టత ఏమిటంటే శని దేవుడు తమ ఆస్తులను దొంగతనం నుండి రక్షిస్తాడని గ్రామస్తుల నమ్మకం కాబట్టి ఇళ్లకు లేదా దుకాణాలకు తలుపులు లేదా తాళాలు లేవు. కోడిన్హీ ట్విన్ టౌన్. కేరళలోని కోడిన్హీ అనే గ్రామం అసాధారణంగా కవల జననాల రేటును కలిగి ఉంది. ఈ దృగ్విషయానికి ఖచ్చితమైన కారణం ఇప్పటికీ తెలియదు మరియు సంవత్సరాలుగా శాస్త్రవేత్తలను అబ్బురపరిచింది. బుల్లెట్ బాబా టెంపుల్. రాజస్థాన్లో మోటార్సైకిల్కు అంకితం చేయబడిన ఒక మందిరం ఉంది. బుల్లెట్ బాబా టెంపుల్ అని పిలువబడే ఈ ఆలయం ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశంలో మోటార్ సైకిల్ ప్రమాదంలో మరణించిన ఓం బన్నా అనే వ్యక్తికి అంకితం చేయబడింది. అతని ఆత్మ రహదారిపై ప్రయాణికులను రక్షిస్తుంది అని నమ్ముతారు. లివింగ్ రూట్ బ్రిడ్జ్లు. ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయలో పూర్తిగా సజీవ చెట్ల వేళ్లతో నిర్మించిన వంతెనలు ఉన్నాయి. స్థానిక ఖాసీ మరియు జైంతియా తెగలచే సంవత్సరాలుగా పెరిగిన ఈ వంతెనలు క్రియాత్మకంగా మాత్రమే కాకుండా పర్యావరణ అనుకూలమైన అద్భుతాలు కూడా. The mysterious magnetic hill. లడఖ్లోని లే సమీపంలో ఉన్న ఈ కొండ గురుత్వాకర్షణ శక్తిని ధిక్కరిస్తూ కార్లను పైకి లాగగలిగేంత బలమైన అయస్కాంత లక్షణాలను కలిగి ఉన్నట్లు కనిపిస్తోంది. ఇది వాస్తవానికి చుట్టుపక్కల భూభాగం యొక్క లేఅవుట్ వల్ల కలిగే ఆప్టికల్ భ్రమ. తలుపులు లేని గ్రామం. మహారాష్ట్రలోని శని సింగనాపూర్ తలుపులు లేని ఇళ్లకు ప్రసిద్ధి. ఈ గ్రామం శని గ్రహం యొక్క హిందూ దేవుడైన శని భగవానుడి రక్షణలో ఉందని నమ్ముతారు. భారతదేశాన్ని ఆకర్షణీయమైన మరియు నిగూఢమైన దేశంగా మార్చే మనోహరమైన దాగి ఉన్న వాస్తవాలకు ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే.